శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దేవదత్తుడు గోబీలుడిని ఇలా ప్రార్థిస్తున్నారు. నాకు మూర్ఖుడైన పుత్రుడు కలుగవలెనని మీరెందుకు పలికితిరి? అయ్యా, ఈ ప్రపంచమున మూర్ఖుడైన పుత్రుడిని కనుట కన్నా మరణమే లభించుట మిన్న కదా. మహానుభావ, మీరు నన్ను ఈ శాపము నుండి ఉద్ధరింపుడు. దీనులను రక్షించుట మీ కర్తవ్యము కదా. నేను తలను వంచి మీ పాదములకు నమస్కరించుచున్నాను. ఇలా పలికి ఆ దేవదత్తుడు గోబీలుని పాదము మీద పడెను. అతడు చాలా భయభీతుడై అతనిని ప్రార్థించుచుండెను. అతని కన్నుల నుండి నీరు కారెను. అప్పుడు గోబీలుడు దీనముగా ప్రార్థించుచున్న దేవదత్తుడిని చూచెను. మహాత్ముల కోపము క్షణములో శాంతించును. పాపాత్ములైన వారి కోపము ఎప్పుడునూ శాంతించదు. నీటి యొక్క స్వభావము చల్లదనం. అగ్ని మీదకు చేరినచో నీటికి వేడి తగులును. కానీ మరలా అగ్ని నుండి దూరమైనచో వెంటనే ఆ నీరు చల్లగా మారిపోవును. గోబీలుని హృదయము కూడా దయాపూర్ణమైనది. చాలా దుఃఖితుడైన దేవదత్తునితో గోబీలుడు ఇలా పలికెను. నీ పుత్రుడు మూర్ఖుడై జన్మించును. పిదప గొప్ప విద్వాంసుడగును. నా మాట ఎప్పుడునూ అసత్యము కాదు. ఇట్లు వరము ఇచ్చి ద్విజవరుడగు దేవదత్తుని మనస్సు ఆనందపరిచెను. యజ్ఞమునకు పూర్ణాహుతి చేసెను. అచటికి వచ్చిన బ్రాహ్మణులందరికీ విధిపూర్వకముగా దక్షిణలిచ్చెను. తరువాత వారు వెళ్ళిపోయారు. కొంతకాలము గడువగా సౌందర్యవతి పతివ్రతాయగు దేవదత్తుని భార్య గర్భము దాల్చెను. ఆమె పేరు రోహిణి. ఆమె శుభలక్షణము గలది. దేవదత్తుడు విధి విధానముగా గర్భాధాన పుంసవనాది సంస్కారములు జరిపించెను. వేద విధానమును అనుసరించి శ్రీమంతము జరిపించెను. తన కోరిక నెరవేరినందుకు అత్యంత ఆనందముతో బ్రాహ్మణులకు అధిక ధనమును దానమిచ్చెను. ఒక శుభదినమున గ్రహములన్నీ శుభసూచకములై ఉండెను. అది రోహిణీ నక్షత్ర సమయం. అదే సుముహూర్తమునందు రోహిణి అతని భార్య ప్రసవించెను. పగలు ఒక శుభలగ్నమున బాలకుడికి జన్మనిచ్చెను. బ్రాహ్మణుడు ఆ బాలకునకు జాతక చక్రం వేయించెను. సమయానుకూలముగా పుత్రుడిని చూచి నామకరణము చేసెను. అతనికి ఉతద్యుడు అని నామకరణము చేసెను. ఎనిమిదవ సంవత్సరమున ఒక శుభదినమున చూచి అతడికి యజ్ఞోపవీత ధారణ చేయించి వేదాధ్యయనముకు గురువు దగ్గరికి పంపెను. గురుదేవుడు ఉతద్యునికి చదువు చెప్పసాగెను. ఉతద్యుడు ఒక్క శబ్దమును కూడా ఉచ్చరించేవాడు కాదు. మూర్ఖుని వలె మౌనముగా ఉండేవాడు. తరువాత తండ్రి చాలా విధముగా అతనికి నచ్చజెప్పెను. కానీ ఆ మూర్ఖపు బుద్ధి మంచి మార్గమును అనుసరించలేదు.
అతడు మూర్ఖుని వలె పడి ఉండేవాడు. తరువాత తండ్రియగు దేవదత్తుడు బాధలో మునిగిపోయేవాడు. పన్నెండు సంవత్సరముల వరకు ఉతథ్యుడు చదువుతూనే ఉండేవాడు. అయినప్పటికీ అతనికి సంధ్యావందనము చేసే విధానము కూడా తెలియదు. జగత్తులోనున్న బ్రాహ్మణులకు, తపము చేసేవారికి, ఇతర జనులకు అందరికీ ఉతథ్యుడు మూర్ఖుడని, అతనికి ఏమీ తెలియదని ప్రచారము జరిగినది. ఆయన ఎక్కడికి వెళ్ళినచో అక్కడి వారందరూ ఆయనను అపహాసం చేసేవారు. తల్లిదండ్రులు కూడా అతన్ని నిందించుచూ ఉండేవారు. పొరుగు జనులు, తల్లిదండ్రులు, బంధువులు అతనిని నిందించేవారు. అప్పుడు ఆ బ్రాహ్మణుని మనస్సులో వైరాగ్యము పుట్టెను. అతడు వనమునకు వెళ్ళిపోవాలి అని ఆలోచించేవాడు. వీడు గుడ్డివాడు, కుంటివాడు అయినా బాగుండేది, కానీ మూర్ఖుడై ఎందుకు పనికిరాని వీడి జన్మ వ్యర్థమైనది అని తండ్రి పలికెను. ఆ మాటలు విని విసుగు చెంది ఉతథ్యుడు వనమునకు వెళ్ళిపోయాను. గంగానదీ తీరమున ఒక పవిత్రమైన స్థలమునందు చక్కటి వనమును నిర్మించుకొనెను. అతడు అడవినందు ఫలములను భుజించుచు కాలం గడుపుచుండెను. నేనెప్పుడూ కూడా అసత్యమాడను అని తను ఒక నిర్ణయం తీసుకొనెను. ఆ చక్కటి ఆశ్రమమునందు బ్రహ్మచార్యం పాటించుచు అతడు సమయము గడుపుచుండెను. బ్రాహ్మణుడగు ఉతథ్యుడు వేదాధ్యయనము గాని జపము గాని ఎరుగడు. దేవతలను ధ్యానించుట గాని ఆరాధించుట గాని అతనికి తెలియవు. ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, భూతసిద్ధి చేయు విధానము అతడికి తెలియవు. ప్రముఖ మంత్రములను చదువుట, గాయత్రీ మంత్రమును జపించుట అతనికి తెలియదు. శౌచము, స్నానము చేయుట, ఆచమనము విధానము కూడా అతడెప్పుడూ ఎరుగడు. భోజన సమయమున అగ్నిహోత్రము చేయుట, సంధ్యా సమయమున సమిధలను తెచ్చి హవనము చేయవలెనన్న నియమములు కూర్చి కూడా అతనికి ఏమీయూ తెలియదు. ఆ ఉతథ్య బ్రాహ్మణుడు ప్రాతకాలమున నిద్రలేచి నోరు నోటిని శుభ్రం చేసుకొని మంత్రములు చదివేడివాడు కాదు, కానీ గంగా స్నానము చేసేవాడు. మధ్యాహ్న సమయమున అడవి నుండి పండ్లు తెచ్చుకొని కడుపు నింపుకుండేవాడు. ఏ పండ్లు తినాలి, ఏ పండ్లు తినకూడదు అన్న విషయము కూడా అతనికి తెలియదు. కానీ అతడెప్పుడూ అసత్యమాడేవాడు కాదు. అతడి నోటి నుండి ఎప్పుడూ సత్యమే వచ్చేది. అందువలన అక్కడి జనులందరూ అతడిని సత్యవ్రతుడు అని పిలిచేవారు. తర్వాత ఏం జరిగింది, వాళ్ళందరూ ఆయనని ఎలా పిలిచేవారు, తర్వాత ఏం జరిగింది, ఇవి తెలుసుకోవడం కోసం తల్లిదండ్రులు ఆయన దగ్గరికి వచ్చారా, ఆయనే తిరిగి రాజ్యానికి వెళ్ళారా, ఆయన జీవితం ఎలా మారింది, ఈ విషయాల గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ దేవి భాగవత కథలు మరికొంతమందికి చేరడం కోసం ఛానల్ని లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.